నా పేరు ఎస్తేరు, మాది గూడెం గ్రామం. ఈ అవానా ఈ యొక్క కార్యక్రమం చిన్నపిల్లల చిల్డ్రన్స్ దాంట్లో ఇంతకుముందు సండే స్కూల్ అంటే సండే స్కూల్ చెప్పాలి, వాక్యం చెప్పి వదిలిపెట్టాలనేది ఒకటి తెలుసు. కానీ ఆట సమయమని, సమావేశ సమయమని, జట్టు సమయమని ఇట్లా విభాగించుకుంటూ పిల్లలకు అర్థమయ్యే స్థితిలో అదే వాక్యం చెప్తూ దాన్ని కంటత చేయించుతూ దానికి సంబంధించినటువంటి వాటిని తెలియజేస్తూ అంటే ఏంటండి పటములు చూపిస్తూ బొమ్మలు గ్రాఫ్స్ చూపిస్తూ వాటికి చూపించడం జరిగింది. కాబట్టి అవన్నీ నేర్చుకోవడం చాలా ఇంతకు ముందు కంటే ఇది చాలా ప్రత్యేకంగా అనిపించింది. అలాగే చిన్నపిల్లలు ఫుల్ టికెట్ వంటి వాళ్ళు, చిన్నపిల్లలు చిన్నప్పుడే రక్షణ పొందితే చచ్చేంత వరకు వాళ్ళు ఫుల్గా దేవునిలో వాడబడతారు. కాబట్టి వారి కోసము ఎక్కువగా ప్రార్థన చేయాలని నేను నేర్చుకున్నాను. అలాగే యూత్ కూడా చాలా ఘోరంగా డ్రగ్స్కు గురి అయిన తర్వాత మత్తు పానీయాలకు గురి అయి చాలామంది ప్రేమ చేత చాలామంది బిడ్డలు కోల్పోతున్నారు. కాబట్టి ముఖ్యంగా యూత్ పిల్లలందరి కోసం భారం కలిగి ప్రార్థన చేయాలని, చిన్న పిల్లలు ఇందాక మనం అక్కడ విన్నాం కదా, మేము నీకు దూరం అయిపోతున్నామని, అలా దేవునికి మనకు దూరం కాకుండా వారందరి కోసం అత్యాసక్తిగా ప్రార్థన చేయాలని నేను అనుకున్నాను. నా మనసులో నేను తీర్మానం కలిగి ఉన్నాను. ఈ అవానా దాంట్లో నేను నేర్చుకున్నది దేవునికి స్తోత్రం.